హైదరాబాద్లోని ఒక రెంటల్ ఫ్లాట్లోకి కొత్తగా షిఫ్ట్ అయిన యువతి సునీధి ఇంట్లో ఓ విశేషం గమనించింది. బెడ్రూంలో ఉండే పాత రౌండ్ షేప్ అద్దం. అది గోడకి పట్టుపట్టి ఉంది. తడిసిన చెక్క అంచులతో సగం పొలుతల్లో పాడైపోయింది. ఆ అద్దాన్ని తొలిసారి చూసినప్పుడు సునీధికి భయం కలిగింది. కారణం, ఆ అద్దంలో ఆమె ఒక్కరే కాదు, రెండు ప్రతిబింబాలు కనిపించాయి. ఒకటి తనది, మరొకటి ఆమె వెనకాల నిలుచున్నట్లుంది, కాని మెల్లగా తల తిప్పుతోంది. ఆ రోజు రాత్రే సునీధికి అపారమైన కలలు మొదలయ్యాయి. అందులో ఆ అద్దంలోంచి ఆమె ముఖంతో పోలిన మరో అమ్మాయి ఆమెను చూసి నవ్వుతోంది. కాని ఆమె కళ్లలో శూన్యం. 2 రోజుల తర్వాత సునీధి గమనించింది. ప్రతిరోజూ అద్దంలో ప్రతిబింబం కొంచెం కొంచెం.